పిల్లలందరితో కూడా మాకు చాలా అనుబంధం ఉంటుంది. ఇలా శ్రామిక నగర్లో ఉండే ఈ హై స్కూల్లో, Svs హైస్కూల్లో బ్రహ్మాండంగా 5 ఏళ్ల నుంచి సంక్రాంతి పండగ చాలా ఘనంగా జరుపుతున్నారు. ఎందుకంటే నేను ప్రతిసారి ముఖ్య అతిథిగా ఇందులో పాల్గొనడం అనేది నా అదృష్టం కూడా. ఈ పిల్లలందరూ కూడా, పిల్లలు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇవన్నీ మనం చేసుకోవడానికి కారణం ఏంటంటే, మన ఆంధ్ర అంటే తెలుగు వాళ్ళందరికీ కూడా సంక్రాంతి అంటే పెద్ద పండగ. పెద్ద పండగ అంటే 3 రోజులు చేసుకుంటాం మనం. కొత్త బట్టలు, కొత్త పంట, కొత్త పిండి వంటలు, అమ్మలు అందరూ కూడా అరిసెలు చేయడంలో మునిగుంటారు. అల్లుళ్ళు అందరూ కూడా, కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా ఇళ్ళకి రావడము, ఇల్లు సందడి సందడిగా ఉంటుంది. తర్వాత చక్కగా యవ్వనంలో ఉన్న యువతులందరూ కూడా మంచి బట్టలతో వాకిటి ముందర ముత్యాల ముగ్గులు వేసి ఎంతో ఆనందంగా గడుపుతారు. అందరూ ఒకరిని ఒకరు షేర్ చేసుకుంటారు. అంటే ఒకళ్ళు ఫ్యామిలీస్ అన్నీ కూడా కలుస్తాయి అన్నమాట. కుటుంబాలన్నీ కలిసి ఆనందంతో జరుపుకునే సంక్రాంతి అంటే భోగభాగ్యాలతో తులతూగడం. ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ ఈ జనవరిలో కొత్త ధాన్యం వస్తుంది. దాంతో మనకి మంచి ఆరోగ్యానికి మంచి కలిగించే తినుబండారాలన్నీ కూడా మనకి సాంప్రదాయంగా పెట్టేశారు. అవి తింటే మన ఆరోగ్యం బాగుంటుంది. కలకాలం అందరూ కూడా సమృద్ధిగా భోగభాగ్యాలతో చాలా ఆనందం గడపాలని ఇది పండగ మనకు సూచిస్తుంది. సూర్యుడు కూడా ఉత్తరాయణంలోకి వస్తాడు నెమ్మదిగా. భోగి అంటే బాగా చలిగా ఉన్నప్పుడు తెల్లవారుజామున వేసుకునే భోగి మంటలతో స్టార్ట్ అయిన పండగ ఎంతో పశువుల వరకు అంటే అందరికీ ఆనందాన్ని ఇచ్చే పండగ కాబట్టి ఇది పెద్ద పండగ అంటారు. మరి ఈ పండగ ఇలా మనము ఆ సాంప్రదాయాలు పోకుండా ఇలా స్కూళ్ళల్లో నెక్స్ట్ జనరేషన్ కూడా నేర్పించడం అనేది గొప్ప విషయం.
Svs school పాఠశాల విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులకు, మా యొక్క మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, విద్యార్థులకు అందరికి కూడా మొదటిగా నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. మనము ప్రతి సంవత్సరము మన Svs స్కూల్లో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాము. అయితే ఈ సంవత్సరము ఒక 3 డేస్ ప్రోగ్రామ్గా ప్లాన్ చేసినాము. మరి చివరి రోజుగా ఈరోజు రంగవల్లి పోటీలు, పేరెంట్స్కి ఆటల పోటీలు జరుగుతున్నాయి. కాబట్టి మరి తల్లిదండ్రుల సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలు పాఠశాలలో ఎందుకు చేస్తున్నామంటే పేరెంట్స్ చాలా బిజీ ఈ యొక్క టైంలో మర్చిపోతున్నారు. పిల్లలకు కూడా సక్రమంగా ఈ యొక్క వాల్యూస్ తెలియాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మన పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా దీన్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తామని తెలియజేసుకుంటున్నాము.
ముందుగా ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఆ సంక్రాంతి సంబరాల్లో విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా స్కూల్లో ఉండే విద్యార్థులందరూ కుల మతాలకు అతీతంగా అందరూ ఏకమత్యంగా ఉండేలాగా కలిసికట్టుగా అందరూ చక్కగా ఉంటారు. ప్రతి దాంట్లో మేము ముందున్నాము అని పార్టిసిపేట్ చేస్తూ ఉంటారనమాట. ఉత్సాహంగా మేము ఇది చేస్తాము, మాకు ఇది కాదు, మాది కూడదు అనకుండా మా టీచర్లతో సహా పేరెంట్స్ యొక్క సహకారంతో విద్యార్థులందరూ చాలా చక్కగా ప్రతి అంశంలో కూడా మేము చేస్తాము, మేము చెయ్యము, ఇది చెయ్యము, ఇది చేస్తామని అననే అనరు. ప్రతి ఒక్కటి చక్కగా చేస్తారు. తర్వాత ఈ సంక్రాంతిలో ముఖ్యంగా రంగవల్లికలు అంటే ముగ్గులు చాలా ఆసక్తిగా వేయాలి. చాలా బాగా వేస్తారు పిల్లలు, ఇస్తే ఇంకా చక్కగా వేస్తారు, పేరెంట్స్ వేస్తున్నారు. ప్లస్ మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఈ భిన్నత్వంలో ఏకత్వంగా ప్రతి ఒక్కరికి మన సంస్కృతి సంప్రదాయాలు తెలియజేసే విధంగా ఐకమత్యంతో అంటే భోగి పళ్ళు, భోగి మంటలు ఏంటి, భోగి పళ్ళు ఏంటి, ఇవన్నీ అందరికీ కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. కానీ ఇలా స్కూల్లో చేయడం వల్ల ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అంటే హిందువులకు మాత్రమే తెలియాలి, ముస్లింకి తెలియకూడదని, అంటే ఎలా పోస్తారనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అనమాట స్కూల్లో చేయడం వల్ల. అదే ఇంట్లో అయితే హిందువులు వాళ్ళ పండుగ వాళ్ళ ఇంట్లో చేసుకుంటారు, స్కూల్లో చేయడం వల్ల ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అందుకని ఇక్కడ ప్రతి ఒక్కరికి ఓహో భోగి పళ్ళు అంటే ఇలా ఉంటాయి, ఇలా చేస్తారు అనేది ఇక్కడికి రావడంతోనే అందరికీ తెలుస్తుంది అనమాట. ఇంతకుముందు సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉండేవో తెలియదు, కానీ ఇప్పుడు స్కూళ్ళల్లో ప్రతి ఒక్కరూ ఇలా చేస్తున్నారు కాబట్టి ఈ సెలబ్రేషన్స్ అన్నీ అందరూ ఉత్సాహంగా చాలా చక్కగా అందంగా డెకరేషన్ అలంకరించుకొని పాఠశాలకు వచ్చి ఈ యొక్క సంక్రాంతి సెలబ్రేషన్స్ని ఉత్సాహంగా జయప్రదం చేసినందుకు హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.